ప్రభునందు ప్రియులారా, ప్రభునామమున మీకు వందనములు. ఈరోజు దేవుని యొక్క వాక్య ధ్యానము ఎఫెసీలకు రాసిన పత్రిక ఐదవ అధ్యాయం ఇరవై ఒకటవ వచనము. క్రీస్తునందలి భయముతో ఒకరినొకడు లోబడి ఉండుడి. దేవుడి ఈ మాటలు దీవించి ఆశీర్వదించునుగాక. గమనించండి ప్రియులారా, లోబడము అనే సూత్రాన్ని పౌలు భార్యాభర్తలకు అన్వయిస్తూ ఉన్నాడు. తల్లిదండ్రులకు, పిల్లలకు, దాసులకు, యజమానులకు అన్వయించాడు. అనగా ప్రతి ఒక్కరూ ఒకరినొకరు లోబడాలనే హెచ్చరికతో ఆయన ప్రారంభించారు. యేసు ప్రభు వారిని సిలువ వేసే ముందు రాత్రి భోజన సమయంలో కూడా శిష్యులు తమలో తాము ఎవరు గొప్పవాడుగా ఎంచబడునని వివాదాన్ని పెట్టుకున్నారు. అయితే యేసు ప్రభువారు వారి పాదాలను కడిగినప్పుడు ఆయన వారికి, మీలో గొప్పవాడు తన అధికారాన్ని ప్రజలను నిర్మించడానికి వాడాలని, పరిసయ్యులులా కాక ప్రజలపై ప్రభుత్వము చేసి తామే ముఖ్యులమని చాటుకునే వారులా ఉండకూడదని బోధించాడు. అనగా మనము ఇతరులను మనకంటే గొప్పవారుగా ఎంచాలి. స్వాభావికముగా మనలను మనమే ఉన్నతులుగా చేసుకోవాలనుకుంటాం. కానీ పరిశుద్ధాత్మ మనలను లోబడేటట్లు చేస్తుంది. క్రీస్తునందు భయముతో ఒకరికొకరు లోబడి ఉండుడని సెలవిస్తూ ఉన్నాడు. అనగా ఆయన యందు భయభక్తులు కలిగి ఉండుట పరిశుద్ధ జీవితానికి మూలం. కీర్తనల గ్రంథము ముప్పై నాలుగవ కీర్తన పదకొండు నుంచి పదహైదు వచనాలు మనం గమనిస్తే, పిల్లలారా మీరు వచ్చి నా మాట వినుడి, యెహోవా యందలి భయభక్తులు మీకు నేర్పెదను. బ్రతకగోరుచు వాడు ఎవడైనా ఉన్నాడా? మేలునందుచు అనేక దినములు బ్రతకగోరు వాడు ఎవడైనా ఉన్నాడా? చెడ్డ మాటలు పలకకుండా, నీ నాలుకను కపటమైన మాటలు పలకకుండా నీ పెదవులను కాచుకొనుము. కీడు చేయుట మాని మేలు చేయుము, సమాధానము వెదకి దాని వెంటాడము. యెహోవా దృష్టి నీతిమంతుల మీద ఉన్నది, ఆయన చెవులు వారి మొరలకు ఒగ్గి ఉన్నవని వాక్యము సెలవిస్తూ ఉన్నది. అనగా దేవుని భయము మనలో ఉండినట్లయితే మన తోటి సహోదరులను మనము చులకనగా ఎంచము. మన రక్షణ విషయమైతేనేమి, మన సేవా విషయమైతేనేమి, మనం ఏమై ఉన్నామో అదంతా దేవుని కృప వలననే అయి ఉన్నాం. అందుచేత మన తోటి సోదరులను మనము గౌరవించవలయను. రోమీయులకు రాసిన పత్రిక పన్నెండవ అధ్యాయము పదో వచనములో, సహోదర ప్రేమ విషయములో ఒకని యందు ఒకడు అనురాగము గలవారై ఘనత విషయంలో ఒకరినొకడు గొప్పగా ఎంచుకున్నాడని తెలియజేస్తూ ఉన్నాడు.
అలాగనే గలతీయులకు రాసిన పత్రిక ఐదవ అధ్యాయము పదమూడవ వచనములో, సహోదరులారా, మీరు స్వతంత్రులుగా ఉండుటకు పిలువబడితిరి. అయితే ఒక మాట, ఆ స్వాతంత్ర్యమును శారీర క్రియలకు హేతువు చేసుకొనక ప్రేమ కలిగిన వారై ఒకరినొకడు దాసులై ఉండుడని సెలవిస్తూ ఉన్నాడు. కనుక ప్రియులారా, మీరు ప్రభువునందు భయము భక్తి కలిగి ప్రేమ కలిగి ఒకరినొకడుగు లోబడి ఉండుడి. దేవుడు మిమ్మల్ని దీవించి ఆశీర్వదించునుగాక.